టాలీవుడ్ అగ్ర హీరో Jr.ఎన్టీఆర్ అయోధ్య రామమందిరానికి భారీ విరాళాన్ని అందించారు. సోషల్ మీడియా వేదికగా ఈ వార్త ఒక్కసారిగా వెలుగులోకి రావడంతో ఎన్టీఆర్పై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రామమందిర నిర్మాణం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీరాముడి భక్తులు భారీగా విరాళాలు అందించారు. ఆలయ నిర్మాణం పూర్తి చేసుకుని రామమందిర ప్రాణ ప్రతిష్టకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. జనవరి ఇరవై రెండున ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుంది. అయోధ్య రామమందిరం నిర్మాణం కోసం ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చి విరాళాలు సేకరించడం మొదలుపెట్టింది. దీంతో లక్షల మంది భక్తులు ముందుకొచ్చారు. తాజాగా ఆ జాబితాలో సినీ నటుడు Jr.ఎన్టీఆర్ కూడా చేరిపోయారు. రామమందిరం నిర్మాణం కోసం ఎన్టీఆర్ దాదాపు ఇరవై కోట్ల రూపాయలను విరాళంగా అందజేసినట్లు తెలుస్తోంది. శ్రీరాముణ్ణి ఎంతో భక్తితో కొలిచే తారక్ ఆయన మందిర నిర్మాణానికి ఇరవై కోట్ల రూపాయలను విరాళంగా ఇవ్వడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఇప్పటివరకు టాలీవుడ్లో మరే హీరో ఇంత భారీ మొత్తంలో విరాళాన్ని అందజేయలేదు. ఈ క్రమంలోనే ఈ వార్త కాస్త ఒక్కసారిగా బయటికి రావడంతో ఎన్టీఆర్పై నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నందమూరి హీరోలంతా ఎంతో భక్తిభావంతో ఉంటారని, అందుకే ఎన్టీఆర్ కూడా ఇలా రామమందిర నిర్మాణానికి ఇరవై కోట్లు ఇవ్వడం నిజంగా గొప్ప విషయమని, ఆయన్ని చూసి మిగతా హీరోలు కూడా నేర్చుకుని రామమందిర నిర్మాణానికి విరాళం ఇస్తే బాగుంటుందంటూ పలువురు నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఈ విషయాన్ని సోషల్ మీడియా అంతటా తెగ ట్రెండ్ చేస్తున్నారు. దీంతో రామమందిర నిర్మాణం కోసం ఎన్టీఆర్ ఇరవై కోట్లు విరాళంగా ఇచ్చారని న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతోంది. ఇక ఎన్టీఆర్ విషయానికి వస్తే ప్రస్తుతం దేవర సినిమా షూటింగ్తో బిజీగా ఉన్నారు. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఈ ఏడాది ఏప్రిల్ నెలలోనే సినిమాని విడుదల చేయబోతున్నారు.